SHOAP-TV ప్రేక్షకులకు నమస్కారం. రక్తదానం చేసే ప్రతి వ్యక్తి హీరోనే. అలాంటి హీరో పాత్ర 98 సార్లు పోషించారు మన పోలిరెడ్డి ఉమామహేశ్వరరావు గారు. నమస్కారం ఉమామహేశ్వరరావు గారు.
నమస్కారం అండి.
kriyayoga ఇన్స్ట్రక్టర్గా, రెడ్ క్రాస్ మెంబర్గా, చిల్లీస్ ఎక్స్పోర్టర్గా, మోటివేషనల్ స్పీకర్గా, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో రక్తదాన విభాగానికి బ్రాండ్ అంబాసిడర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న ఉమామహేశ్వరరావు గారు ఈరోజు మనతో ఈ ముఖాముఖి కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, జీవితం మొత్తం మీద ఒకటి రెండు సార్లు రక్తదానం ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. అసలు ఇవ్వని వాళ్ళు కూడా ఒకసారి కూడా ఇవ్వని వాళ్ళు ఉంటారు. అలాంటిది మీరు ఒకసారి కాదు, రెండుసారి కాదు, 98 సార్లు ఇప్పటికే రక్తదానం చేసి ఉన్నారు. సెంచరీకి 2 అడుగుల దూరంలో ఉన్నారు సార్. ఈ ఘనతను మీరు ఎలా భావిస్తున్నారు సార్?
ఈ ఘనతను నేను భావించట్లేదు. నేను నమ్మిన గురువులు, దైవం నాకు ఇచ్చిన వరం ఇది. 40 సంవత్సరాల క్రితం నా 18-19 సంవత్సరాల వయసులో మొదలైంది. ఎంతవరకు వస్తుందని అప్పుడు నేను కూడా ఊహించలేదు. ఈ మధ్యకాలంలో పేపర్లో రావటం, తర్వాత దీన్ని ఎవరొకళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకోవటం, స్ఫూర్తిదాయకంగా ఉండటం, దీన్ని కొంచెం ప్రమోట్ చేస్తాం జరుగుతూ ఉన్నది. ఒక 5 సంవత్సరాల వరకు సైలెంట్ రెవల్యూషన్ లాగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం నేను చేశాను. మరి ఇది ప్రయోజనకరమైన పని అని భావించడంతో దీన్ని కొద్దిగా ప్రచారం చేస్తా ఉన్నాను.
అసలు మీరు ముందు రక్తం ఇవ్వాలి అనే ఆలోచన కానీ, లేదా ఇన్నిసార్లు రక్తదానం చేయడానికి గల మీకు గల ప్రేరణ ఎవరు సార్?
మా కజిన్ ఒకరు సర్జరీకి వెళ్తూ అప్పట్లో రిక్షా పుల్లర్స్ కూడా మందు కోసం బ్లడ్ అమ్మేసుకోవడం అలా చేసేవారు. స్వచ్ఛమైన రక్తం కావాలని ఆమె నన్ను కోరింది. అది మొదలు. తర్వాత ఇంకొక నెల 10 రోజులకే మా మేనమామ గారికి, ఆయనకి డయాబెటీస్ పేషెంట్, ఆయనకి అవసరమైంది. అలాగే మా అక్కగారు కాకినాడ హాస్పిటల్లో నెల రోజులు ఉన్నారు ఒక ప్రమాదవశాత్తు చేయి కోల్పోయినప్పుడు. అప్పుడు ఈ పేద రోగులను వాళ్ళందరినీ చాలామందిని చూశాను అక్కడ. అలాగే మా చిన్నాన్నగారు హార్ట్ సర్జరీ చేయించుకున్నారు హైదరాబాద్ నిమ్స్లో. అప్పుడు ఆయనకి బ్లడ్ అవసరం అయితే నేను బీజేపీ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ 5గురు అవసరం అయితే 4 వచ్చారు. అప్పుడు కూడా నేను ఇచ్చాను. ఇలా మొదలైన ప్రస్థానం అలాగా దాంట్లో ఉన్న మంచిని గ్రహించాను. ఆ రక్తం కొరత అర్థం చేసుకున్నాను. ఈ మొదట్లో చిన్నప్పుడు నాకు కొన్ని అభ్యుదయ భావాలు ఉండేవి. మిలిటరీలో చేరాలి, తర్వాత కొన్ని ఆదర్శవంతమైన పనులు చేయాలి, ఇలాంటి మనస్తత్వం ఉండేది.
దేశానికి సేవ చేయాలి, ఆదర్శ పౌరుడిగా నిలవాలి అనే ఆలోచన ఉండేది.
ఆ మిలిటరీలో చేరడం అవ్వలేదు, కానీ ఆ భావాలు అలాగే ఉండి ఏదో విధంగా మన వల్ల సొసైటీకి ఉపయోగం ఉండాలనేది ఆలోచనతో ఇది అలా కంటిన్యూ చేస్తూ ఉన్నాను.
Very nice sir. Sir, సమాజంలో రక్తం యొక్క అవసరం చాలా ఉంది. అట్ the same time రక్తదానం మీద అపోహలు అంతకన్నా ఎక్కువే ఉన్నాయి. జనరల్గా పబ్లిక్లో ఉన్న అపోహలు ఏమేమి ఉన్నాయి సార్?
రక్తదానం చేస్తే నీరసపడతాం, బలహీన పడతాం అనేది అపోహ మాత్రమే. మన శరీరంలో 5 లీటర్స్ బ్లడ్ ఉంటుంది. వాళ్ళు తీసుకునేది కేవలం 2.5 మాత్రమే. ఆ సాచెట్టు 3.5 ml ఉంటుంది. ప్రిజర్వేషన్ కోసం 1.1 ml పోతా మనం తీసుకునే 250 ml.
250 ml sir. Okay,
అది ఒక వారం రోజుల్లోనే భర్తీ అయిపోతుంది. ఇంకో ఏంటంటే అసలు నీరసపడతాం అనే కన్నా మన వల్ల సొసైటీకి ఉపయోగం ఉన్నది, ఆ ఫీల్ ఉంది, ఆ ఫీల్ గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. మనం హెల్దీగా ఉండటానికి ఆ మానసిక పరమైన వైబ్రేషన్స్ చాలా ఉపయోగపడతాయి.
very nice sir. అవసరంలో ఉన్న వాళ్ళకి మనం రక్తదానం ఇస్తే వాళ్ళ ప్రాణాలు ఎటు కాపాడిన వాళ్ళు అవుతాం సార్. దానివల్ల రక్తదానం ఇచ్చిన వాళ్ళకి కూడా ప్రయోజనాలు ఉన్నాయి కదా సార్.
అది పొందిన వాళ్ళకన్నా ఇచ్చిన వాళ్ళకే ఎక్కువ ప్రయోజనం. ఒకసారి మనం ఇచ్చిన బ్లడ్ ముగ్గురికి అది ప్రాణాన్ని కాపాడటానికి ఉపయోగపడుతుంది. రక్తదానం ప్రాణదానంతో సమానం. అందుచేత దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం. అసలు రక్తం ఇస్తే ఎన్నిసార్లు మీరు ఇచ్చారు, ఒంట్లో మీకు సెలయేరులాగా బ్లడ్ ప్రవహిస్తూ ఉందా అని చెప్పి నన్ను కొంచెం విమర్శ లాంటి ప్రశంసలు చేసిన వాళ్ళు ఉన్నారు. బావిలో నీరు తోడుతూ ఉంటే మళ్ళీ ఊరుతూ ఉంటుంది, లేకపోతే మురిగిపోద్ది.
సార్, రక్తదానం అసలు ఏ వయసు నుంచి చేయొచ్చు? అసలు రక్తదానం చేయకూడని అటువంటి వ్యక్తులు ఏ ఏ సందర్భాల్లో రక్తదానం చేయకూడదు సార్? ఏ ఏ వ్యక్తులు రక్తదానం చేయకూడదు?
18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా రక్తదానం చేయొచ్చు. డయాబెటిస్ పేషెంట్లు కానీ, బీపీ ఉన్నవాళ్ళు కానీ, ఎనీమియా ఉన్నవాళ్ళు కానీ వాళ్ళు బ్లడ్ ఇవ్వకూడదు. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఇవ్వచ్చు.
Very nice sir. భారతదేశంలో సుమారు 40 కోట్ల మంది పైగా ప్రజలు రక్తం ఇచ్చేందుకు అర్హులని గణాంకాలు చెప్తున్నాయి సార్. బట్ దురదృష్టవశాత్తు డిమాండ్కి సరిపడా సప్లై లేదు సార్. దీనికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
ప్రజల్లో దీని గురించిన సరైన అవగాహన లేకపోవటం, మరి ఎంతమంది ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాను అంటే ఇంకా కొంత భయం, లేకపోతే ఇంకా మనం కుటుంబ పరిధిలోనే ఉండిపోదాం, ఇదంతా మనకు అనవసరమని కొంచెం సెల్ఫిష్ యాటిట్యూడ్ ఇవన్నీ ఉండటం వల్ల కొంతమంది చెయ్యాలనున్న దీనికి అవకాశం లేక ఎక్కడ ఇవ్వాలో ఏంటో తెలియక ఇలాంటి వాటి వల్ల కొంచెం ఈ డిమాండ్ సరిపడగా రావట్లేదు. భవిష్యత్తులో డిమాండ్ సరిపడగా వచ్చి ఈ రక్తం అవసరాలు తీరుతాయని మనం ఆశిద్దాం.
Very nice sir. ఎందరో ప్రాణాలు కాపాడుతూ మరెందరికో ప్రేరణగా నిలుస్తున్న మీరు అందుకున్న ప్రశంసలు ఏంటి సార్ రక్తదానాలకు సంబంధించి?
మొట్టమొదటిసారి గవర్నమెంట్ హాస్పిటల్ సుశ్రుత హాల్లో ఒక విష్ణు గారని కలెక్టర్ గారు ఉండేవాడు. వారు నన్ను సత్కరించారు. ఇలాగా గుర్తింపు గౌరవం వస్తుంది అనేది నాకు అప్పుడే అర్థమైంది సేవ ద్వారా. ఇంకా అప్పట్లో ఇంకో కారణం కూడా ఇప్పుడు చెప్పాలి. నాకు చాలా కోపం ఉండేది. అంకెలు లెక్క పెట్టుకోమంటారు కోపం తగ్గించుకోవటానికి, ఇంకేవేవో చేయమంటారు ఆ యాంగర్ మేనేజ్మెంట్ కోసం. నన్ను ఎవరైనా కోపం వచ్చేలాగా మాట్లాడితే వాళ్ళతో ఆర్గ్యూ చేయకుండా, గొడవ పడకుండా నేరుగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ డొనేట్ చేస్తూ ఉండేవాడిని.
అద్భుతం.
How to convert the anger into benefit of the world అనేది నేను అప్పుడు అర్థం చేసుకున్నాను. ఆ తర్వాత చాలా దాంట్లో మంచిని గుర్తించాను. రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా యాక్టరు, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో "You're the real hero" అన్నారు. అలాగే chiranjeevi గారు వారి blooddonation క్యాంప్ పెట్టారు. నాకు ఈ సామాజిక స్పృహలైన వరకట్నాల శుభలేఖ అని చెప్పి ఒక వ్యాసం నేను ఆంధ్రభూమి సినిమా పత్రిక ద్వారా అప్పట్లో రాయటం జరిగింది.
ఓ.
మా కజిన్ వాళ్ళు అత్తగారు ఏవో కట్నం కోసం బాధలు పెడతా ఉంటే, ఆమె బాధపడతా ఉంటే అది అక్షర రూపంలో వచ్చింది. 4372 మంది దానికి రాశారు. నన్ను కూడా అది ప్రైజ్ సెలెక్ట్ చేశారు. శుభలేఖ సినిమా విశ్వనాథ్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నాను. అప్పుడు మొదటిసారి chiranjeevi ని చూశాను. ఆయన వ్యక్తిత్వం మీద అభిమానం ఏర్పడింది. అలాగే 2011లో దాదాపు 100 మందిని జూబ్లీహిల్స్ అక్కడికి వెళ్ళి chiranjeevi గారు అప్పుడు సోమయ్యప్ప మాలేసుకున్నారు. ఆయనతో కలిసి ఇలా ఈ blooddonation 100 మంది చేయటం జరిగింది. ఆయన అభినందనలు తీసుకోవటం జరిగింది. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే తర్వాత రామ్ చరణ్ బర్త్డేకి, chiranjeevi గారి బర్త్డేకి కూడా ఈ blooddonation చేయటం జరిగింది. పుట్టినరోజు లేకపోతే పెళ్లి రోజు ఏదో ఒక కార్యక్రమంతో blooddonation చేస్తానే ఉన్నాను.
Very nice sir. Sir, మీ స్వతహాగా మీ వృత్తి వచ్చి రెడ్ చిల్లీస్ ఎక్స్పోర్ట్ అంటున్నారు సార్. దానితో పాటుగా మీరు kriyayoga కాన్షియస్నెస్ సెంటర్ కూడా నిర్వహిస్తున్నారు సార్. ఈ kriyayoga ఈ కాన్సెప్ట్ గురించి చాలామందిలో అవగాహన కూడా ఉండకపోవచ్చు సార్. దాని గురించి కొన్ని వివరాలు తెలియజేయగలరు సార్?
వీలైనంత ఫాస్ట్గా మైండ్ని ప్యూరిఫై చేసుకోవాలని మహానుభావులైన గురువులందరి పాదాలు పదాలు పట్టుకున్నాను. Ravishankar Guruji, art of living, Jaggi Vasudev, అలాగే భిక్షమే గురూజీ, ధ్యాన మండలి, ఈయన ప్రభావం నా మీద బాగా ఎక్కువ. ఆ తర్వాత హైయెస్ట్ ఏది kriyayoga, అల్టిమేట్ ఏది పొందిన తర్వాత సర్వాన్ని పొందినట్టు అవుతుందో, ఇంకేది పొందాల్సిన అవసరం లేదు. బ్రహ్మ విద్య, ఆత్మవిద్య, ప్రాణ విద్య, మహావిద్య అయిన ఆ క్రియాయోగాన్ని అందుకోవటం, ఆ సత్సంగాలు వారం వారం నిర్వహించటం, హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ అంతా వస్తారు. ఇప్పుడు శారీరక, ఆర్థిక, మానసిక క్లేశాలు మూడు రకాల కష్టాల నుంచి కూడా ముక్తిని చూపించి అసలైన ముక్తికి దారి చూపించే అద్భుతమైన మార్గం అది kriyayoga అంటే. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడు చెప్పినప్పుడు కర్మయోగం అన్నారు, లాహిరి మహాశయులు kriyayoga అన్నారు. ఆయన గృహస్థ భగవాన్. భగవంతుని పొందడానికి అరణ్యాలకి, హిమాలయాలకి వెళ్ళక్కర్లేదు, సంసారంలో ఉండి పొందొచ్చనే ఆదర్శాన్ని ప్రపంచానికి అందించారు. ఎందుకంటే సంసారాల వల్లే ఇప్పుడు మనం అనుభవిస్తున్న సౌకర్యవంతమైన జీవితం వచ్చింది. కానీ ఎవరికి శాంతి లేదు, ఆనందం లేదు. అవి పొందాలంటే ఆధ్యాత్మిక మార్గమే శరణ్యం. ఆధ్యాత్మిక మార్గం అంటే చాలామంది దృష్టిలో హస్త సన్యాసం అన్నీ వదులుకోవటం అని అపోహ ఉంది. అదేం కాదు, ఆల్రౌండెడ్ ఎఫిషియన్సీ. ఈయనేంటి ఈ వ్యాపారం కోట్లలో వ్యాపారం పట్టించుకోకుండా, లక్షల సంపాదన పట్టించుకోకుండా ఆ ప్రోడక్టివ్ ఇయర్స్ వదిలేసి పిచ్చోళ్ళగా తిరుగుతారని నన్ను కొంతమంది విమర్శించిన వాళ్ళు, ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ నేను వాళ్ళకి చెప్పే సమాధానం ఇప్పుడు అప్పుడు ఒకటే, entire world is a mental hospital. ప్రపంచమే పెద్ద పిచ్చి ఆసుపత్రి. డబ్బు పిచ్చి, మందు పిచ్చి, పేకాట పిచ్చి, రకరకాల పిచ్చిలు. నలుగురికి ఆరోగ్యం అందాలి, నలుగురికి ఆనందం అందాలి, నలుగురికి నా వల్ల మేలు జరగాలి. ఈ పిచ్చి నాది మంచి పిచ్చి అనుకుంటున్నాను.
అద్భుతం సార్. నలుగురికి ఆనందం అందాలి, నలుగురికి ఆరోగ్యం అందాలి, అది that is a really good concept sir. Sir, ఈ kriyayoga మాస్టర్ గారితో అదనంగా మీరు మోటివేషనల్ క్లాసెస్ కూడా తీసుకోవడం జరుగుతుంది సార్. ఎక్కువ ఏ ఏ కేటగిరీలో మీరు ఈ క్లాసెస్ తీసుకుంటున్నారు సార్? ముఖ్యంగా ఎలాంటి చోట్ల, పిల్లలకా లేకపోతే పెద్దలకా?
పిల్లలకంటే కూడా పెద్దలకే ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇద్దరు వయసులో ఉన్న యువత యువకులు పెళ్లి చేసి శోభనం పేరుతో గదిలోకి పంపిస్తే వాళ్ళకి పిల్లలు ఎలాగా కనాలో చెప్పాల్సిన అవసరం లేదు. కానీ పిల్లల్ని పెంచాల్సిన అవసరం మాత్రం చెప్పాల్సి ఉంది. దీని మీదే నేను బెస్ట్ పేరెంటింగ్ అని రోటరీ క్లబ్లో మాట్లాడాను, అలాగే తానా సభల్లో మాట్లాడాను.
Both of my children are IITians from Madras IIT. ఒక హెల్తీ, పాజిటివ్, ఇన్స్పైరింగ్ అట్మాస్ఫియర్లో పెంచడం ద్వారా వాళ్ళ అత్యున్నతమైన ఇంజనీరింగ్ పట్టాలు అందుకున్నారు. అమెరికాలో ఇప్పుడు చెరో $2.5 లక్షలు సంపాదిస్తూ ఉన్నారు. పిల్లలు, భార్య వీళ్ళ సహకారం లేకపోతే నేను ఈ కార్యక్రమాలు చేయలేనేమో అని నా భావన. ఎందుకంటే ఎవరైనా కుటుంబ పరిధిలో ఉండి బాగా సంపాదించాలి, ఆస్తి ఇవ్వాలి అనుకుంటారు. మా పిల్లలు అలా లేరు. మా అబ్బాయి వచ్చే సంపాదన నుంచే కొంత భాగం కేటాయించి ఇప్పుడు అనాథ పిల్లల చదువు కోసం డొనేట్ చేస్తూ ఉంటాడు. అలాగే మా అమ్మాయి ఆర్గాన్ డొనేషన్ ఫామ్ మీద లాస్ట్ ఇయర్ సైన్ చేసింది. అప్పుడు పక్కనున్న ఫ్రెండ్ అడిగింది, మరి నువ్వు పర్మిషన్ తీసుకున్నావా మీ పేరెంట్స్ నుంచి, వాళ్ళు ఒప్పుకుంటారా అని. మా డాడీ చాలా ఆనందపడతారు, ఆయన ఎన్నిసార్లు బ్లడ్ డొనేట్ చేశారు అని చెప్పి ఆ అమ్మాయి చెప్పిందంట. ఆ తర్వాత ఈ మధ్య నేను మానవత ఆధ్వర్యంలో ఈ ఆర్గాన్ డొనేషన్ యాక్సెప్టెన్స్ కూడా చేశాను.
Very nice sir. Sir, సమాజానికి మనం ఏమిస్తామో దానికి రెట్టింపు మనకు దొరుకుతుంది. అది బలంగా నమ్ముతారు ఎవరైనా కానీ. మీరు మంచి ఇస్తే మనకు డబుల్లో మంచి వస్తుంది, చెడు చేస్తే డబుల్లో చెడు వస్తుంది. మీరు చేసిన మంచి మీ పిల్లల విషయంలో నిరూపితమైంది సార్. మీకు you get back what you get. Moreover ఇంకొక అంశం కూడా నేను కూడా బలంగా నమ్ముతాను సార్. పిల్లలు మనం తల్లిదండ్రులు చెప్పింది చూసి ఎప్పుడు వినరు సార్. వాళ్ళు తల్లిదండ్రులు ఏం చేస్తారో అదే చూసి వీళ్ళు ఫాలో అవుతారు అనేది మీరు పేరెంటింగ్ రిలేటెడ్గా మీరు చెప్తున్నారు కాబట్టి నాది కూడా అదే భావన సార్. మరో ముఖ్య విషయం సార్, ఈ మోటివేషనల్ క్లాసెస్ తీసుకుంటూనే kriyayoga మాస్టర్గా కంటిన్యూ చేస్తూనే మీ వ్యాపార వ్యవహారాలు చూసుకుంటేనే రక్తదానం రెగ్యులర్గా ఇస్తూనే మరోవైపు సేవా కార్యక్రమాల వైపు దృష్టి సారించారు సార్. రెడ్ క్రాస్లో మీరు మెంబర్గా ఉన్నారు రక్తదానానికి సంబంధించి. అట్ the same time మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో మీరు రక్తదానానికి మీరు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు సార్. మానవతలో మీకు ఇచ్చిన ఈ గౌరవాన్ని మీరు ఎలా భావిస్తున్నారు సార్?
నేను ఏ గౌరవాన్ని పొందినా, ఎవరు సన్మానం చేసినా అవన్నీ ఇంటికెళ్ళగానే గురువు లాహిరి మహాశయ ఫోటో ముందు నిలబడి, నాకు దీని తాలూకు అహం ఏమీ తలకెక్కించుకో తండ్రి, ఇది మీరిచ్చిన గౌరవం మీ దగ్గరే ఉంచుకోండి అని చెప్పి నేను సింపుల్గా ఉండటానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే any limitation around our mind is called egoism. అందం, పదవి, చదువు, డబ్బు, పేరు, చివరికి జ్ఞానం కూడా, ఇవేం మనం మనంగా సింపుల్గా ఉంటే చాలు.
Very nice sir, very nice sir. జనరల్గా సార్, ఇక్కడ ఒక కవి రాస్తే నేను విన్నాను సార్, అహంకారం చాలామందికి అది అహం అనేది చాలామందికి నెగటివ్గా చూస్తారు సార్. కొంతమందికి అహం కూడా అలంకారం అవుతుంది సార్. అలా ఇప్పుడు సేవా కార్యక్రమాల్లో ఉండే అలాంటి అహం ఉన్నా కూడా నష్టం ఏమీ లేదు సార్, నా బాబు సార్ అది.
అంటే ఇది ఎవరికైనా స్ఫూర్తిదాయకంగా ఉంటే మంచిదే, కానీ నేను ఇంత ఏదో ఉద్ధరించాను అనేది అవసరం లేదు.
I mean to say that sir, I mean to say that sir. Sir
యాక్చువల్గా అసలైన సేవ అంటే ఆత్మసేవ. శరీరానికి సేవ చేసేది ఏం పెద్ద గొప్ప కాదు. అన్నదానం చేసే మర్నాటికి మట్టిలో కలిసిపోతాయి, వస్త్రదానం చేసే 6 నెలలకు చిరిగిపోతాయి. ఇంకా ఆత్మజ్ఞానం వాళ్ళు తెలుసుకునే ఒక మంచి మార్గాన్ని చూపించినట్టయితే దానికి మించిన సేవ ఇంకొకటేమీ లేదు.
very nice sir. Sir, ఇన్ని కార్యక్రమాలని చక్కగా సమన్వయపరుస్తూ ముందుకెళ్తున్న మీరు ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఈ మధ్య చాలా రిలేషన్స్ విషయంలో how to maintain proper human relations, మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలు అయిపోయి అవన్నీ కూడా అసలైన ప్రేమ, మనుషుల మధ్యన ఆనందం, సంతోషం, రియల్ హ్యాపీనెస్ అనేది ఉండట్లేదు. దాని గురించి కూడా నేను ఈ మధ్య అమెరికాలో తానా సభల్లో మాట్లాడాను, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ గురించి. భార్యాభర్తలు ఇద్దరూ రెండు భిన్న నేపథ్యాల నుంచి వచ్చారు. రైలు పట్టాలు పక్కపక్కనే ఉంటాయి, ఎప్పటికీ కలవు, కలిస్తే ప్రయాణం జరగదు. లైఫ్ జర్నీ కూడా అంతే. Marriage is a life long journey with a fool అని ఒక ఫిలాసఫర్ అన్నారు. ఒకరొకరు ఫూల్లా కనిపిస్తారు. Marriages are made in heaven అంటారు, పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అంటారు, కానీ కాపురాలు మాత్రం నరకంలో జరుగుతున్నాయి. ఇద్దరు అవగాహనతోటి అహంభావాలు లేకుండా సంసారం చక్కగా చేసుకున్నట్లయితే ఆ పిల్లలు వృద్ధిలోకి వస్తారు, కుటుంబాలు మంచి అభివృద్ధిలోకి వస్తాయి. డబ్బులు వెనకాల పరిగెట్టడం, డబ్బు కావాలి కానీ అదే సర్వస్వం కాదు. మరి మనం 84 లక్షల జీవరాశులు ఉత్తమమైన మానవ జన్మ తీసుకున్నందుకు దాన్ని ఎంతో కొంత చరితార్థం చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని లైఫ్ స్టైల్ని మార్చుకుంటారని, ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ బారిన పడరని. లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏంటంటే షుగరు, బీపీ, అల్సర్ త్రిమూర్తులండి. ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒంట్లోనూ కామన్ అయిపోయినాయి. నాకు ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చినా షుగరు, బీపీ ఏం లేవు. ఎప్పుడు కూడా లోపల నుంచి హ్యాపీనెస్ వస్తుంది. Happiness is within you, లోపల ఉంది బయట, కానీ we are searching outside. బయట ఎతుకుతున్నాం లోపల ఉన్న దాన్ని. ఆనందంగా మరి ప్రేమగా కుటుంబాల్ని, తద్వారా సమాజాన్ని, ప్రపంచాన్ని మనం నడిపించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అందరూ ఈ విషయంగా ఆలోచించాలని మనవి చేస్తా ఉన్నాను.
సార్, బహుశా మీ మాటల్లోనే ఇప్పుడు మీరు మీ వయసు 60 సంవత్సరాలని చెప్తున్నారు. మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా రక్తదానం చేయటం వల్ల కలిగే ఆనందం వల్ల కావచ్చు, ఆ సాటిస్ఫాక్షన్ వల్ల కావచ్చు, మీరు 40 ఏళ్ల వయసు ఉన్న వ్యక్తిలాగే కనిపిస్తున్నారు, అంత ఆరోగ్యంగా కనిపిస్తున్నారు. మీరు ఇంత యంగగా కనిపించడానికి రహస్యం ఇన్నిసార్లు రక్తదానం చేయటం వల్ల కావచ్చు. మీరు త్వరలోనే సార్ మరో 2 సార్లు రక్తదానం చేసి రక్తదానాలు సెంచరీ కొట్టాలని, ఎంతోమంది ప్రజలు దీన్ని ప్రేరణగా పొంది ఆ దిశగా అడుగులు వేయాలని భావిస్తూ ఈరోజు ఈ SHOAP-TV ప్రేక్షకుల ద్వారా రక్తదానం గురించి అవగాహన కల్పించినందుకు ధన్యవాదాలు సార్.